సమోసా చేద్దాం అనుకున్నానండి. అయితే నేను గోధుమ పిండితో చేద్దాం అనుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం. మీ అవసరం తీసుకొని ఒక కప్పు తీసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం పావు, కొంచెం సాల్ట్, మీకు ఏది ఉంటే అది కొంచెం, అంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, జస్ట్ అంతే. కొంచెం ఈ ఆయిల్ సాల్ట్ మొత్తం ఫస్ట్ పిండికి పట్టిద్దామండి. పిండి కొంచెం రబ్ చేద్దాం. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి కలుపుకుందామండి. పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, మనకి సమోసాలకి స్టఫింగ్ అది ఏం అవసరం, ఓన్లీ ఆనియన్స్లో కొంచెం ఇలాగ ఆనియన్స్ కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే చిన్న చిన్నగా మనకి సైజు బట్టి కట్ చేసేద్దాం. మనం ఈ బౌల్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దామండి. ఈ బౌల్లో పచ్చిమిర్చి వాటర్ వేయ అవసరం లేదు. ఈ స్టఫింగ్లో కొన్ని అటుకులు అండి. ఈ అటుకులు పొడి వేసేస్తే కొంచెం పసుపు అండి, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం లైట్గా కారం ఎక్కువ వద్దులేండి. మనకి రుచికి సరిపడా సాల్ట్. వాటర్ వేయకుండా ఉల్లిపాయలు కొన్న వాటర్తోనే కొంచెం అటుకులు మెత్తబడిపోతాయండి. మనం ఇవన్నీ కలిపేద్దాం. ఉప్పు, కారం, జీరా, ధనియా పౌడర్ మొత్తం అని వేసాను కదా, ఈ స్టఫింగ్కి ఈ అటుకులు మెత్తబడిపోతాయి. ఇవన్నీ బాగా పిసుక్కొని చాట్ మసాలా ఉంటే వేసుకోవాలి, లేకపోతే కొంచెం లెమన్ పిండుకుంటే సరిపోద్దండి. కొద్దిగా లెమన్ కొద్దిగా పిండుకుంటే అంతే ఫ్రెండ్స్. ఇంక ఇలా ఇది స్టఫింగ్కి మనం పక్కన పెట్టుకున్న అటుకులు ఆల్రెడీ దీని తడికి మెత్తబడిపోతాయండి. సమోసాల కోసం కొంచెం గోధుమ పిండి పేస్ట్ కింద చేసుకుందామండి. కొంచెం గోధుమ పిండి వేసుకుని పేస్ట్ కొంచెం వాటర్ చూడండి, కొంచెం మనం వాటర్ పేస్ట్ కింద చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనం సమోసాలు చేసుకునేటప్పుడు తిక్కి కన్సిస్టెన్సీ కాకుండా లూజు కాకుండా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంకా పేస్ట్ కూడా సిద్ధపరిచేసామండి. రెడీ అయిపోయింది పేస్ట్. ఇది ఫ్రెండ్స్, మనం ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే అది తీసుకోవడం బాగుంటుంది, స్మూత్. చూడండి ఫ్రెండ్స్, బాగా కలిపేసి చూడండి ఫ్రెండ్స్, మనం ఈ కలిపిన చపాతీ పిండి ఉంది కదండి, 4 భాగాలు మొత్తం నాకు 3 భాగాలు అయ్యాయి. 3 ఉండల కింద చేసుకుందాం. పక్కన పెట్టి ఒక ఉండ తీసుకుందాం అండి. ఇది పక్కన పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, చపాతీ పిండి చపాతీ పలచగా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మన చపాతీది చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ చపాతీని తీసుకొని కాల్చుకుందామండి. ఇప్పుడు చపాతీ పిండి కొంచెం కాల్చుకోవచ్చు, లైట్గా మరి చపాతీ కాల్చుకున్నట్టు కాకుండా జస్ట్ లైట్గా, అంటే మనకి చపాతీ చేసేటప్పుడు బాగా రావాలంటే కొద్దిగా కాలనిస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇలా ఎడ్జెస్ కట్ చేసేద్దామండి. ఈ చివర ఆ చివర ఎడ్జెస్ కట్ చేసి ఇలా మూడు భాగాలు చేసుకుందామండి. 1, 2, మొత్తం 3. 1. చూడండి ఫ్రెండ్స్, మన ఇలాగ సీడ్స్ ఇలాగ మొత్తం 3 సీడ్స్ వచ్చాయి నాకు. 3 సీడ్స్ పక్కన పెట్టి మరీ దలసరిగా కాకుండా మరీ పలచగా కాకుండా తోమేసుకుందామండి చపాతీ. ఈ సీడ్స్ని కూడా కాల్చేస్తాం, కొంచెం బాగా కాలిపోయింది కాబట్టి తీసేద్దామండి. ఆయిల్ పెట్టుకోవచ్చు. ఎంత పేస్ట్ ఊడిపోకుండా డిప్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన సమోసా సేఫ్. ఇది చూడండి సమోసా. చూడండి ఫ్రెండ్స్, మనం ఊడిపోకుండా మనం ఇలా అంటించుకున్న సమోసా ఇలా ఇదొక చూడండి ఫ్రెండ్స్, మనం టీ కొంచెం సమోసా.